Okay, well, hello everyone, welcome back, welcome to our channel Learners Pro by Reshma. Right, ఇవాళ మన సెషన్లో నీతి ఆయోగ్ గురించి డిస్కస్ చేద్దాం. బేసిక్లీ అసలు నీతి ఆయోగ్ అంటే ఏంటి, దానికంటే ముందు దీనికి ఏమని పేరు ఉంది, దీని బ్యాక్ డ్రాప్ ఏంటి, అసలు ఇప్పుడు ఎందుకు నీతి ఆయోగ్ న్యూస్లో ఉంది, దీని గురించి ఇవాళ ఇవాళ సెషన్లో మనం డిస్కస్ చేద్దాం. సే ఫస్ట్ ఎందుకు న్యూస్లో ఉంది అని అంటే, నీతి ఆయోగ్ మన భారతదేశం అనేది రీసెంట్గా tenth tenth NITI Aayog governing council meeting జరిగింది. నీతి ఆయోగ్ అనేది రెండు వేల పదిహేనులో దానిని ఎస్టాబ్లిష్ చేశారు. అంటే కొత్తగా ఎస్టాబ్లిష్ చేయడం ఏమి కాదు, కాకపోతే ఇది వరకు PLANNING COMMISSION అని చెప్పి ఉండేది. PLANNING COMMISSION, ఆ PLANNING COMMISSION దేనికోసం ఇంట్రడ్యూస్ చేశారు అని అంటే, ఫైవ్ ఇయర్స్ ప్లాన్స్ ఉన్నాయి కదా, ఫైవ్ ఇయర్స్ ప్లాన్స్ ని ఇంప్లిమెంట్ చేయటం కోసం అని చెప్పి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మొట్టమొదటి five years plan fifty one to fifty six first five years plan. కానీ వేరాస్ ప్లానింగ్ కమిషన్ ని ఇంట్రడ్యూస్ చేసింది ఫిఫ్టీన్త్ మార్చ్, ఎస్టాబ్లిష్ చేసింది ఫిఫ్టీన్త్ మార్చ్ నైన్టీన్ ఫిఫ్టీలోనే దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. దీన్ని ఈ ఫైవ్ ఇయర్స్ ప్లాన్స్ ని ఇంప్లిమెంట్ చేయటం కోసం అని చెప్పేసి తీసుకొచ్చినటువంటి బాడీనే PLANNING COMMISSION. దాని తర్వాతి కాలంలో దాన్ని ఏం చేశారంటే, బేసిక్లీ PLANNING COMMISSION అనేది ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ బాడీ, అది రాజ్యాంగ సంస్థ ఏం కాదు, ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ బాడీ. దాని తర్వాత తర్వాత ఎప్పుడైతే five years plans five years plans almost ఇంకా ట్వెల్వ్ ఫైవ్ ఇయర్స్ ప్లాన్స్ తర్వాత మన ఫైవ్ ఇయర్స్ ప్లాన్స్ ఆగిపోయాయి, టూ థౌసండ్ సెవెంటీన్తో ఆగిపోయాయి. దాని తర్వాత ఫైవ్ ఇయర్స్ ప్లాన్స్ కంటిన్యూ చేయలేదు. అందుకే దాంట్లో భాగమైనటువంటి PLANNING COMMISSION ఏదైతే ఉందో దానిని ఒక కొత్త రూపం ఇద్దామని థింక్ ట్యాంక్ ఆఫ్ ఇండియా లాగా దాన్ని మార్చారు. That is అదే NITI Aayog, National Institution for Transforming India, that is NITI Aayog. దీన్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారంటే it was established on first January nineteen ఫిఫ్టీలో దీనిని ఎస్టాబ్లిష్ చేశారు. బేసిక్లీ దీని మెయిన్ మోటో వచ్చేసి ఏంటి నీతి ఆయోగ్? సరే, ఇప్పుడు రీసెంట్గా న్యూస్లో ఎందుకు ఉంది అని అంటే, ఈ నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది కదా, ఆ మీటింగ్లో మన భారతదేశం వచ్చేసి నాలుగవ లార్జెస్ట్ ఎకానమీ, ఈవెన్ జపాన్ని కూడా జపాన్ని కూడా బీట్ చేసి నాలుగవ నాలుగవ లార్జెస్ట్ ఎకానమీ లాగా, ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ లాగా మన భారతదేశం ఉన్నది అని చెప్పి చెప్పారు. అంటే మనం ఆ ప్రొడక్షన్లో కానీ మన జీడిపిలో కానీ ట్రిలియన్ డాలర్స్ ఎర్న్ చేయటంలో నాలుగో స్థానంలో ఉంది. అయితే దాని గురించి ఈ గవర్నింగ్ కౌన్సిల్ మీటింగ్లో భాగంగానే దీన్ని దీన్ని డిస్కస్ చేశారు. సర్పాసింగ్ జపాన్, జపాన్ని కూడా బీట్ చేసి నాలుగో స్థానంలో ఉంది భారతదేశం. అయితే నీతి ఆయోగ్ గురించి ఎగ్జాక్ట్గా ఏంటి అని అంటే, PLANNING COMMISSION ప్లేస్లో నీతి ఆయోగ్ని తీసుకొని వచ్చారు first January two thousand fifteen. Planning కమిషన్కి మొట్టమొదటి చైర్పర్సన్ ఎవరండి అని అంటే జవహర్లాల్ నెహ్రూ గారు. He was the first chairperson. మీకు ఎగ్జామినేషన్లో నీతి ఆయోగ్ Planning NITI Aayog old name ఏంటి? What is the old name of NITI Aayog అని అంటే PLANNING COMMISSION. అలా కాకుండా మీకు ఈ నీతి ఆయోగ్ ఫుల్ ఫామ్ వచ్చేసి ఏంటి అని అంటే National Institution for Transforming India. ఇది కూడా అడిగారు. ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు అని అంటే first January two thousand fifteen. NITI ఆయోగ్కి మొట్టమొదటి చైర్పర్సన్ ఎవరు అని అంటే నరేంద్ర మోడీ గారు. He was the first chairperson. ఇక్కడ మీరు కొన్ని అంశాలు గుర్తుపెట్టుకోవాలి. చాలాసార్లు స్టేట్మెంట్స్ లాగా క్వశ్చన్స్ అడిగారు రైల్వేస్ ఎగ్జామ్లో, అదేవిధంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో, ఇట్లా స్టేట్ లెవెల్ ఎగ్జామినేషన్స్లో కూడా చాలాసార్లు స్టేట్మెంట్స్ లాగా అడిగారు నీతి ఆయోగ్ గురించి. ఏమని అడిగారు అని అంటే నీతి ఆయోగ్కి చైర్పర్సన్గా ఎప్పుడు ఎవరు ఉంటారు? ప్రైమ్ మినిస్టర్ ఉంటారా, ప్రెసిడెంట్ ఉంటారా? Chairperson always and always should be prime minister only. ఎవరు పడితే వాళ్ళు ఉండటానికి వీల్లేదు. Chairperson should be prime minister, ఆయన చైర్పర్సన్ లాగా ఉండాలి. అండ్ ఆయనతో పాటు వైస్ చైర్మన్ ఉంటారు. నీతి ఆయోగ్కి వైస్ చైర్మన్ ఉంటారు అండ్ సిఇఓ కూడా ఉంటారు నీతి ఆయోగ్కి. వెరాజ్ వైస్ చైర్మన్, సిఇఓ ఉంటారు. వీళ్ళతో పాటు ఇంకా స్టేట్స్ నుంచి, యూటీస్ నుంచి కూడా మెంబర్స్ లాగా తీసుకుంటారు ఈ నీతి ఆయోగ్లో. నీతి ఆయోగ్లో చైర్పర్సన్ ఎవరైతే ప్రైమ్ మినిస్టర్ ఉంటారో వాళ్ళే చైర్పర్సన్ ఉంటారు. వైస్ చైర్మన్ని ఎవరు అపాయింట్ చేస్తారంటే ప్రైమ్ మినిస్టర్ని, వైస్ చైర్ వైస్ చైర్పర్సన్ని ప్రైమ్ మినిస్టర్ అపాయింట్ చేస్తారు. అండ్ స్టేట్స్ నుంచి, యూటీస్ నుంచి కూడా కొన్ని మెంబర్స్ని తీసుకుంటారు. దీన్ని థింక్ ట్యాంక్ ఆఫ్ ఇండియాగా చెప్తారు. It is not constitutional body. ఇది కాన్స్టిట్యూషనల్ బాడీ కాదు, అలా అని స్టాట్యుటరీ బాడీ కూడా కాదు. ఒక చట్టం ద్వారా ఏర్పడితే దాన్ని స్టాట్యుటరీ బాడీ అని అంటారు, లేదా రాజ్యాంగంలో దాని గురించి ఉండి ఏర్పడితే దాన్ని కాన్స్టిట్యూషనల్ బాడీ అంటారు. కొన్ని అటానమస్ కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఉంటాయి. వేరాజ్ ఇక్కడ నీతి ఆయోగ్ కాన్స్టిట్యూషనల్ కాదు, స్టాట్యుటరీ కాదు. ఒకప్పుడు planning commission extra constitutional body, ఇప్పుడు ఇది వచ్చేసి అడ్వైజరీ బాడీ. మన NITI Aayog is advisory body లేదా ఎగ్జిక్యూటివ్ బాడీ లాగా చెప్పొచ్చు. థింక్ ట్యాంక్ ఆఫ్ ఇండియా అని కూడా నీతి ఆయోగ్కి పేరు. దీని గురించి కొన్ని కొన్ని బుల్లెట్ పాయింట్స్ ఇచ్చాను చూడండి. It is neither constitutional nor statutory, that is right. Replaces planning commission. ఎందుకు? Cooperative federalism. Federalism అని అంటే ఏంటి? ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ని డివైడ్ చేయడం. స్టేట్ లెవెల్, స్టేట్లో ఒక అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది, సెంటర్లో ఒక అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది. State state administration, state, union, concurrent అని చెప్పి మూడు లిస్టులు ఉంటాయి. ఫెడరల్ లిస్ట్ అని చెప్పి దాంట్లో త్రీ లిస్టులు ఉంటాయి. అంటే కంప్లీట్గా స్టేట్కి ఉన్నటువంటి పవర్స్ వేరు ఉంటాయి. కొన్ని అంశాలు స్టేట్కి మాత్రమే పవర్స్ ఉంటాయి, కొన్ని అంశాలలో యూనియన్కి, సెంటర్కి మాత్రమే పవర్స్ ఉంటాయి, కొన్ని అంశాల్లో స్టేట్కి యూనియన్కి రెండింటికి పవర్ ఉంటుంది అనమాట. That is federalism. అయితే ఇక్కడ ఫెడరల్ స్ట్రక్చర్ ఉన్నప్పటికీ కూడా, అంటే స్టేట్స్ యూటీస్ ఉన్నప్పటికీ కూడా కలెక్టివ్గా మనం పని చేసుకుంటూ వెళ్తున్నాం కదా, అలా కలెక్టివ్గా పని చేసుకుంటూ వెళ్ళటం కోసం అని చెప్పేసి దీనిని నీతి ఆయోగ్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఎప్పుడు? First January two thousand fifteen. Bottom up approach. Planning కమిషన్లో ఇది వరకు అప్ టు బోటమ్ టాప్ డౌన్ అప్రోచ్ ఉండేది, ఇప్పుడు bottom up approach. Bottom up approach అంటే ఏంటి అని అంటే కింది స్థాయి వాళ్ళని కింది స్థాయి వాళ్ళ నుంచి ఆలోచించి ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చి అక్కడి నుంచి పైకి రావటం అనమాట. అది bottom up approach. Chairman will always be the prime minister, vice chairman ఉంటారు, సిఇఓ ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం చైర్పర్సన్ ఎవరు? మన ప్రధానమంత్రి మోడీ గారు. వైస్ చైర్మన్ వచ్చేసి ఎవరు అని అంటే సుమన్ బేరీ గారు. సిఇఓ వచ్చేసి బివిఆర్ సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. థింక్ ట్యాంక్ ఆఫ్ ఇండియాగా దీనికి పేరు. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. Considered as think tank of India అని దీనికే పేరు. రైట్, నెక్స్ట్ వన్ సి, ఇది నీతి ఆయోగ్ ఏమేమి రిపోర్ట్స్ ఇస్తుంది ప్రతి సంవత్సరం అని అంటే S D G India, sustainable development goals. టోటల్గా మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఎన్ని ఉన్నాయి? పదిహేడు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఉన్నాయి. వాటిని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి? United Nations Organization seventeen sustainable development goals ఇచ్చింది. ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అది కూడా నేను చెప్పా. వన్ అంటే వన్ రూపీ, టూ అంటే two two minutes Maggi, three అంటే త్రీ రోజెస్, అట్లా వన్ అంటే నో పావర్టీ, టూ అని అంటే జీరో హంగర్, త్రీ అని అంటే ఏంటి three roses that is health, four అని అంటే కనబడే నాలుగు సింహం పోలీస్, పోలీస్ అవ్వాలంటే చదువుకోవాలి ఎడ్యుకేషన్, ఫైవ్ అంటే పంచపాండవులు ఒకటే ద్రౌపది, జెండర్ ఈక్వాలిటీ లేకుండా మెయింటైన్, జెండర్ ఇన్ఈక్వాలిటీ లేకుండా మెయింటైన్ చేయటం. ఇట్లా సెవెంటీన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ గుర్తుపెట్టుకోవడానికి నేను చెప్పాను. మన భారతదేశంలో ఇండియా ఎంతవరకు ఆ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని అచీవ్ అవ్వడానికి కృషి చేస్తుంది దాని గురించి ప్రతి సంవత్సరం రిపోర్ట్ ఇస్తారు. Composite water management index, water management గురించి కూడా రిపోర్ట్ని ఇస్తారు. Atal innovation mission aim, Atal tinker labs అని చెప్పేసి దీని గురించి ఇన్నోవేషన్ టెక్నాలజీ దాంట్లో ఎవరైతే కృషి చేస్తారో వాళ్ళ గురించి. సాత్ ప్రాజెక్ట్ వచ్చేసి ఏంటి అని అంటే ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఇండెక్స్ అనమాట. ఇది ఏ రేంజ్లో ఉంది దాని గురించి. ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ అని అంటే దానిని ఇన్స్పిరేషన్గా తీసుకొని వేరే డిస్ట్రిక్ట్ డెవలప్ అవడం, that is aspirational district programme, దాంట్లో ఇండెక్స్ ఇస్తారు. Good governance index, good governance day is celebrated on December twenty fifth. ఎవరి పుట్టినరోజు సందర్భంగా గుడ్ గవర్నెన్స్ డేని సెలబ్రేట్ చేస్తాం? Everyone knew December twenty fifth is the birth anniversary of some familiar personality. ఆయన పుట్టినరోజు సందర్భంగానే గుడ్ గవర్నెన్స్ డేని సెలబ్రేట్ చేస్తారు. Who is that personality? Do comment in the comment section. ఇంకా వేరే reports, school education quality index, district hospital index, health index, agriculture marketing and farmer friendly reform index, India innovation index, triple I, women transforming India awards, ఇవన్నీ కూడా index and reports given by NITI Aayog. సరే, నీతి ఆయోగ్ PLANNING COMMISSION కి మధ్య ఉన్నటువంటి తేడా ఏంటి అది ఇక్కడ జస్ట్ మెన్షన్ చేసాను చూడండి. సి, నీతి ఆయోగ్ అనేది అడ్వైజరీ థింక్ ట్యాంక్, ఇది extra constitutional body. It draw membership from wider expertise. It had limited expertise, expertise చాలా తక్కువ ఉంటుంది. It serves as serves in spirit of cooperative federalism. ఇందాక చెప్పాను అంటే స్టేట్స్ States are equal పార్ట్నర్స్గా treat చేస్తారు. స్టేట్స్ పార్టిసిపేటెడ్ యాజ్ స్పెక్టేటర్స్, అంటే స్టేట్స్ జస్ట్ ప్రేక్షక పాత్ర మాత్రమే పోషిస్తారు, మిగతాదంతా కూడా యూనియన్ నడిపిస్తుంది అక్కడ ప్లానింగ్ కమిషన్లో. నీతి ఆయోగ్లో అలా కాదు, అందరికీ సమాన హక్కులు ఇచ్చారు. Secretaries to be known as C E O. సిఇఓని ఎవరు అపాయింట్ చేస్తారు? ప్రైమ్ మినిస్టర్ నీతి ఆయోగ్లో. Secretaries were appointed through usual process ద్వారా. It focuses on bottom up, చెప్పాను కదా కింది స్థాయి నుంచి పైకి తీసుకుని వెళ్ళడం, బాటమ్ అప్ అప్రోచ్. ఇది వచ్చేసి టాప్ డౌన్, పైన స్థాయి నుంచి కింది స్థాయికి రావడం అనమాట, top down approach. Reverse, it does not possess mandate to impose policies. ఇప్పుడు ఏదైనా పాలసీని తీసుకొచ్చారనుకోండి, ఖచ్చితంగా దాన్ని పాటించాలి. పాలసీస్ కోసం అని చెప్పేసే కాదు, పాలసీస్ కోసం కాకుండా థింక్ ట్యాంక్ లాగా, అంటే ఇప్పుడు ఏ స్టేట్ అయినా సరే వచ్చి యూనియన్కి ఒక అడ్వైజ్ని ఇవ్వచ్చు. That is NITI Aayog, right? And imposed policies on states and tied allocation of funds with project. ఖచ్చితంగా అసలు PLANNING COMMISSION మెయిన్ మోటోనే అది కదండి. ఫైవ్ ఇయర్స్ ప్లాన్స్, దాంట్లో కొన్ని పాలసీస్ ఉంటాయి. ఒక్కొక్క ఫైవ్ ఇయర్స్ ప్లాన్కి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంది. ఒక ఫైవ్ ఇయర్స్ ప్లాన్లో ఏమో పావర్టీని ఎరాడికేట్ చేయాలని, ఒక దాంట్లో ఏమో అగ్రికల్చర్ అని, ఒక దాంట్లో ఇండస్ట్రీస్ అని, ఒక దాంట్లో ఏమో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేయాలని, ఇట్లా రకరకాలు ఉన్నాయి. ట్వెల్వ్ ఫైవ్ ఇయర్స్ ప్లాన్స్ మాత్రమే ఉన్నాయనుకోండి, అది వేరే విషయం. పాలసీస్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. It does not have powers to allocate funds. ఫండ్స్ని allocate చేయడానికి ఎటువంటి పవర్స్ ఉండవు, కానీ ఇక్కడ ఫండ్స్ని అలొకేట్ చేయడానికి పవర్స్ ఉండేది. అది major differences between NITI Aayog and Planning Commission. Hope NITI Aayog గురించి రీసెంట్గా న్యూస్లో ఉంది. Tenth annual meeting, annual advisory council meeting, advisory council meeting. ఇక్కడ మీరు ఇంకో విషయం గమనించవచ్చు, రెండు వేల పదిహేనవ సంవత్సరం జనవరి ఫిఫ్టీన్ దీనిని ఎస్టాబ్లిష్ చేశారు కాబట్టి ఈ సంవత్సరానికి ఒక డికేడ్ నీతి ఆయోగ్ని ఫామ్ చేసి ఒక డికేడ్ కంప్లీట్ అయింది కాబట్టి ఆ విషయంలో కూడా ఇది చాలా ఇంపార్టెంటే నీతి ఆయోగ్. దీని గురించి ఏ క్వశ్చన్ అయినా అడిగే అవకాశం ఉంటుంది ఎగ్జామినేషన్లో. కాబట్టి నీతి ఆయోగ్ ఫుల్ ఫామ్ అయినా, నీతి ఆయోగ్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయిందన్న, నీతి ఆయోగ్ పాత నేమ్ ఏంటి అన్న, నీతి ఆయోగ్ చైర్పర్సన్ ఎవరు ఉంటారన్న, నీతి ఆయోగ్ హెడ్ క్వార్టర్స్ ఏంటి అన్న న్యూఢిల్లీ, అది అది ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. నీతి ఆయోగ్ కాన్స్టిట్యూషనల్, స్టాట్యుటరీనా, ఏ టైప్ ఆఫ్ బాడీ, ఇవన్నీ నీతి ఆయోగ్ ఇచ్చేటువంటి రిపోర్ట్స్ యాజ్ అ హోల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. Hope everyone have understood. And దీని గురించి పీడిఎఫ్ కావాలంటే మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది, జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా మన యాప్ కూడా ఉంది, దాన్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో మన ఏపీ హైకోర్టు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అక్కడ కోర్స్ కూడా లాంచ్ చేసాం, దాన్ని కూడా పొందొచ్చు. అండ్ ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో do subscribe to our channel and keep watching our channel. Will be meeting for other session. Until then, thank you.